శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. మనకు ప్రతి ఒక్క మనిషికి విపరీతమైన కష్టాలు వస్తాయి, దిక్కు తోచదు. అప్పుడు కష్టాలు ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాదనమాట. అయితే ఒక్క దీపారాధన చేయండి ఈ కష్టాలు వచ్చినప్పుడు, ఆ కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తుంది ఆ తల్లి అన్నమాట. దుర్గాదేవి టెంపుల్ మనకి దగ్గరలో ఉన్నాయి అనుకోండి, కష్టాలు ఏర్పడి మనకి దిక్కుదోచని స్థితిలో దుర్గాదేవి ఆలయం ఉంది, లేదు మీ చుట్టుపక్కల దుర్గాదేవి ఆలయం లేదు అనుకోండి, ఏదైనా అమ్మవారిని దుర్గాదేవిగానే మీరు భావించుకొని అమ్మవారి ముందు ఈ దీపారాధన చేయండి. ఏం చేయాలి అంటే ప్రదోష సమయం అనేది ఉంటుంది మనకి, సాయంత్రం సమయం అంటే పగటి కాలం పోయి రాత్రికాలం ప్రారంభమయ్యేదాన్ని ప్రదోషము అంటాం కదా. ఆ ప్రదోష కాలంలో దుర్గాదేవి ఆలయానికి మనం వెళ్ళి అక్కడ కింద నీటితో శుభ్రం చేసి దాని మీద ఎరుపు రంగు రవికను పరచండి. పరిచి గంధము, పసుపు, కుంకుమ చల్లండి. చల్లి దాని మీద ప్రమిద పెట్టి ఆవ నూనె పోసి ఆవ నూనెతో ఒక ఒత్తితో తూర్పు ముఖంగా దీపం చూస్తున్నట్టుగా దీపాన్ని వెలిగించండి. అంటే తూర్పు ముఖానికి దీపం చూస్తుంది అంటే మనకి సకల సంపదలు కూడా వస్తాయి, కష్టాలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఆ తూర్పు వైపుకి దీపాన్ని పెట్టి అమ్మవారికి మీ కష్టాన్ని చెప్పుకోండి. నాకు ఈ కష్టాలు వచ్చాయి, కష్టాలు ఎప్పుడు తీరిపోతాయి అని చెప్పి మొక్కుకొని ఇలా పద్నాలుగు రోజుల పాటు చేయండి. రోజు సాయంత్రం ప్రదోషకాల సమయం అవుతుంది, శుభ్రంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి అక్కడ అమ్మవారికి మీరేదైనా పండ్లు లేకపోతే కొబ్బరికాయ ఇవ్వాలనుకుంటే మీకు స్తోమత ఉంటే రోజు ఇవ్వచ్చు, లేకపోతే ఆఖరి రోజున పద్నాలుగో రోజున ఈ దీపారాధన చేసి అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టి కొబ్బరికాయను కొట్టి ఆఖరి రోజున మీకు స్తోమత ఉంటే ఒక ముత్తైదుకి ఒక చీర, రవిక, గాజులు దానంగా ఇవ్వండి. ఇస్తే మీకున్న ఆర్థిక కష్టాలు మొత్తము కూడా తొలగిపోతాయి. ఏ కష్టాలైనా కూడా. అంటే కొంతమందికి తీవ్రంగా ఉంటాయి కష్టాలు, దిక్కు తోచదనమాట, ఏం చేయాలో తెలియదు, ఆర్థిక పరంగా డబ్బులు ఉండవు, ఎక్కడికైనా వెళ్దామంటే డబ్బులు కావాల్సిందే, ఏ పని చేయాలన్నా డబ్బుతోనే కూడుకొని ఉంటుంది మనకి ఇప్పుడు సమాజం కానీ ఏదైనా కానీ. మన దుర్గతులన్నీ తొలగించేది దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవి ఆలయంలో చేయమని చెప్తూ ఉన్నాం. మనకి ఏ కష్టాలు వచ్చినా తొలగించేది అతి గొప్పదైన దేవత దుర్గాదేవి. దుర్గాదేవి ఆలయంలో ఈ విధంగా ప్రదోషకాల సమయంలో మీరు శుభ్రంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పద్నాలుగు రోజులు వరుసగా చేయండి. మీరు మంగళవారం మొదలు పెట్టండి, దుర్గాదేవికి ముఖ్యమైన రోజు కదా. ఆ మంగళవారం నుంచి పద్నాలుగు రోజుల పాటు చేసి పదిహేనో రోజు ఏమవుద్ది, మళ్ళీ మంగళవారమే వస్తుంది. ఆ రోజున ఇంకా మీరు దీపారాధన చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఒక పండు ముత్తైదు, ఒక పేదవాళ్ళు అయ్యారనుకోండి, వాళ్ళకి ఒక చీర, మీ స్తోమత అసలు అసలు చీర పెట్టే స్తోమత లేదంటే రవిక తాంబూలమైన గాజులు పెట్టి దానంగా ఆవిడకి ఇవ్వండి. మీకు ఆ తీవ్రమైన కష్టాల నుంచి బయటపడతారు. ఆ దుర్గాదేవి ఆ కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడేలాగా చేస్తుంది. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.